Audio Jungle. Audio Jungle.
T V fourteen news కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గత పదిహేను రోజుల క్రితం జరిగినటువంటి పహల్గాంలో హిందువుల ఊచకోత చూసాం. పాకిస్తాన్ మిలిటెంట్స్ హిందువులు ఏ విధంగా అన్యాయంగా వాళ్ళని హిందువులని తెలుసుకుని మరీ చంపడం జరిగింది. దానికి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ధీటుగా సమాధానం చెప్పి వాళ్ళ యొక్క వెన్నులో వణుకు పుట్టేలా చేయడం జరిగింది. కానీ రెండు రోజుల నుంచి చూస్తున్నాం, ఇండియా వైపు పాకిస్తానీలు ఆ డ్రోన్ల ద్వారా బాంబుల్ని మన వైపు విసరడం, అలాగే వాళ్ళ యుద్ధ పరికరాలన్నీ కూడా ఇండియా వైపుకి వాళ్ళు పంపించడం, జమ్మూ కాశ్మీర్లో టార్గెట్ చేసుకుని వాళ్ళు మన దేశం మీద యుద్ధానికి సిద్ధమైన కారణంగా మన రక్షణ శాఖ త్రివిధ దళాలు ఏకముక్త కంఠంతో వాళ్ళు ఏకమై వాళ్ళు విసిరినటువంటి డ్రోన్లు కానీ యుద్ధ సామగ్రిని కానీ మధ్యలోనే నిర్వీర్యం చేసి భారత చరిత్రను ఇంకా పెంపొందించినటువంటి ముందుగా ఇండియన్ ఆర్మీకి చేతులెత్తి నమస్కరిస్తూ వాళ్ళకి జై హింద్ కొట్టుతున్నాం. అదేవిధంగా ఇదే సమయంలో భారత ప్రజలందరూ కూడా కుల మతాలకు అతీతంగా, వర్గ విభేదాలకు లేకుండా, పార్టీలకు అతీతంగా ఏకమై మన ప్రభుత్వానికి అండగా ఉండాలి. త్రివిధ దళాలకి మన భారతీయులందరూ కూడా అండగా ఉండి వాళ్ళకి మనం ఏ విధంగా వాళ్ళకి సపోర్ట్ మద్దతు ఇస్తున్నాం అనేటువంటిది మనందరి ద్వారా మనం చేయాలి. అదేవిధంగా ఈ రోజున రాష్ట్ర పార్టీ ఆదేశానుసారం మనకు ప్రతి దేవాలయాల్లో హిందువులు అన్న వాళ్ళు మన భారతీయులందరూ కలిసి దేవాలయాల్లో పూజా కార్యక్రమాలు చేసి పూజలో మనం ఇండియా ఆర్మీకి ధైర్యంగా ఉండాలని, అలాగే ప్రధానమంత్రి గారికి మనందరం సహకారంగా అందివ్వాలనేటువంటి ఉద్దేశంతో ఈవేళ మనం కేసనపల్లి గ్రామంలో సత్యేశ్వర స్వామి ఆలయంలో మనం ఈవేళ పూజా కార్యక్రమాలు, అందరూ దేశం బాగుండాలి, ప్రజలందరూ బాగుండాలనేటువంటి ఉద్దేశంతో ఈవేళ కాంకర్యం మనం చేయడం జరిగింది. అందుకే ప్రజలందరూ కూడా ఏకమై ఇండియన్ ఆర్మీకి మనం అందరం మద్దతుగా ఉండాలని తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.